హాయ్ ఫ్రెండ్స్, నమస్కారం. Welcome to our channel M.C.Reddy's అనుభవాలు పాఠాలు. నేను ప్రైవేట్ కాలేజీలో పనిచేస్తున్న రోజుల్లో ఒక అనుభవం ఎదురైంది. ఆ అనుభవం ద్వారా నేను తెలుసుకున్నది ఏమిటంటే, ఒక ఉపాధ్యాయుడైనా సరే, లెక్చరర్ అయినా సరే క్లాసులోకి వెళ్ళేటప్పుడు విషయంతో వెళ్ళాలి. విషయంతో పోకపోతే అబాస్ పాలైపోవచ్చు విద్యార్థుల దగ్గర. నాకు ఎదురైన అనుభవం ఏంటంటే, నేను పుస్తకాలు అంతకుమునుపు ఎక్కువగానే చదివినాను కాబట్టి నేనైతే అబాస్ పాలు కాలే, కానీ ఒక విద్యార్థులు ఇలా ఉంటారన్న విషయం తెలుసుకున్నాను. పాఠం ఏంటంటే, నన్నయ్య రాసిన మహాభారతంలోంచి ఆది పర్వంలోంచి గ్రహించబడిన పాఠం. దాని పేరు విద్యా సముపార్జన. ఆ పాఠం సారాంశం చెప్తాను. పూర్వం దేవతలకి రాక్షసులకి జరుగుతున్న యుద్ధాల్లో చనిపోయిన దేవతలు చనిపోయిన వారే కాగా రాక్షసులు చనిపోయినా బతుకుతున్నారు. కారణం, వాళ్ళ గురువైన శుక్రాచార్యుడి దగ్గర మృత సంజీవని అనే విద్య ఉంది. అంటే చనిపోయిన వారిని బతికించే విద్య. ఆ కారణంగా రాక్షసుల సంఖ్య పెరుగుతూ ఉంది, దేవతల సంఖ్య తగ్గిపోతుంది. దేవతల గురువు అయిన బృహస్పతి దగ్గర ఇలాంటి విద్య లేని కారణంగా దేవతలు చనిపోయిన వారు చనిపోయిన వారే అవుతూ ఉన్నారు. ఈ సమస్యను చూసిన దేవతలు ఒకరోజు బృహస్పతి కొడుకైన కచుడి దగ్గరికి వెళ్ళి, ఓరి కచుడా, ఆయన దగ్గర ఉన్న మృత సంజీవని విద్య కారణంగా వాళ్ళు బతికిపోతున్నారు, మనం చనిపోతున్నాము. కాబట్టి నువ్వు వెళ్ళి అతని దగ్గర శిష్యుడిగా చేరి శుక్రాచార్యుడి దగ్గర ఆయన దగ్గర విద్య నేర్చుకుని రా అని చెప్పి అంటారు. దేవతల హితార్థం కోసం కచుడు వృషపర్వపురానికి వెళ్తాడు. అక్కడ దానవులకు విద్య నేర్పుతూ ఉన్న శుక్రాచార్యుడి వద్దకు వెళ్ళి, అయ్యా, నా పేరు కచుడు, నేను బృహస్పతి కొడుకుని, అంగీరసుని మనవడిని, మీకు తగిన విధంగా వచ్చాను, నన్ను శిష్యుడిగా చేర్చుకోండి అంటే, అతనిలో ఉన్న వినయానికి, మాట తీరుకి, అతని ముఖంలో ఉన్న తేజస్సుకి ముచ్చటపడిన శుక్రాచార్యుడు కచుడిని శిష్యుడిగా చేర్చుకుంటాడు. చెప్పిన పని తర్వాత చేస్తాననకుండా వెంటనే చేసేవాడు. అడవికి ఆవులను తోలుకు వెళ్ళి సాయంత్రం వస్తూ వస్తూ పండ్లు పువ్వులు తీసుకొచ్చి శుక్రాచార్యుడు కూతురైన దేవయానికి ఇస్తూ ఉండేవాడు. ఇలా చాలా ఏళ్ళు చేస్తూ ఉన్నాడు సేవ. ఇది నచ్చిన రాక్షసులు ఒకరోజు ఏం చేస్తారంటే, అడవికి వెళ్ళిన కచుణ్ణి చంపి ఒక సాల వృక్షానికి, మధ్యమానం అంటాం, దానికి కట్టేసి వచ్చేస్తారు. సాయంత్రం అవుతుంది. హోమధేనువులు ఇంటికి వచ్చినాయి కానీ కచుడు రాల. ఎదురు చూస్తూ ఉన్న దేవయాని తండ్రి దగ్గరికి వెళ్ళి, నాన్న ఇంతవరకు కచుడు రాలేదు, ఆవులు అయితే ఇంటికి వచ్చేసినాయి అంటది. అప్పుడు ఇతను దివ్య దృష్టితో జరిగిందంతా తెలుసుకుని మృత సంజీవిని విద్యను పంపిస్తాడు. ఆ విద్య వెళ్ళి కచుణ్ణి బతికించి తీసుకొస్తుంది. దేవయాని సంతోషిస్తుంది. తర్వాత కొద్ది రోజులకి బతికించడానికి వీలు లేకుండా చేయాలన్న ఉద్దేశంతో రాక్షసులు ఏం చేస్తారంటే, అడవికి వెళ్ళిన కచుణ్ణి చంపి కాల్చి బూడిద చేసి ఆ బూడిదని సురాపానంలో, మద్యపానంలో కలిపి శుక్రాచార్యుడి దగ్గర తాగించేస్తారు.
సాయంత్రం అయింది, హోమధేనువులు వచ్చినాయి, కానీ కచుడు రాలే. బాధపడిన దేవయాని తండ్రి దగ్గరకు వెళ్ళి, నాన్న ఇంతవరకు కచుడు రాలేదు నాన్న అంటే, అతను మైకంలో పోతే పోయినాడు పో, నాలాంటి వాడికి శిష్యుడు పోయినా మంచి లోకాలకే పోతాడు, నువ్వు వెళ్ళు అని కసురుకుంటాడు. కానీ దేవయాని మంకు పట్టుగలిగింది కాబట్టి అన్నం తినకుండా గమ్మున కూర్చునేసింది. ఇంకా పుత్రిక మీద ఉన్న వాత్సల్యంతో శుక్రాచార్యుడు ఏం చేస్తాడంటే తన దివ్య దృష్టితో మొత్తం చూస్తాడు. పైనున్న 7 లోకాలు, భూర్లోక సవర్లోక అని పైన ఒక 7 ఉన్నాయి, కింద అతల వితల సుతల రసాతల మహాతల తలాతల పాతాల లోకమని కింద 7 లోకాలు. ఈ మొత్తం లోకాలోక పర్యంతం అంతా చూసినా కూడా కచుడు కనబడ్డు. సరే అని చెప్పి ఆయన మళ్ళీ దివ్య దృష్టితో తెలుసుకుంటాడు, ఈ సురాపానంలో బూడిదగా కలిసిపోయి తన కడుపులోనే ఉన్నాడని. అప్పుడు బాధపడతాడు, ఈ మద్యపాన సేవనం అనేది ఎంత హాని కలిగించిందని బాధపడి, సరే ఇంక జరగాల్సిన కార్యం ఉంది కాబట్టి ఆ కడుపులో బూడిద రూపంలో ఉన్న కచుని బతికిస్తాడు, జీవం పోస్తాడు. పోసిన తర్వాత, ఓరి కచుడా, నీకు జీవం పోశాను, నువ్వు నా కడుపు భేదించుకొని పగలగొట్టుకొని రావాలి, పగలగొట్టుకొని వచ్చినప్పుడు నేను చనిపోతాను, కాబట్టి నువ్వు కడుపులో ఉండగానే నీకు మృత సంజీవని విద్య నేర్పిస్తాను, నేను చనిపోయిన తర్వాత నన్ను బతికించు అని. అలాగే గురువుగారు అంటారు. సరే ఆ విధంగా నేర్పిస్తాడు. ఉదర భేదనం జరుగుతుంది, శుక్రాచార్యుడు చనిపోతాడు, కచుడు శుక్రాచార్యుని బతికిస్తాడు. ఇది కథ. ఇలా చాలా కష్టపడి విద్యని సముపార్జించుకున్నాడు కచుడు అని చెప్పని సారాంశం. ఇది చెప్పిన తర్వాత ఒక స్టూడెంట్ అడిగినాడు, సార్ ఈ కచుడు ఎక్కడున్నాడు ఏమని చెప్పని దివ్య దృష్టితో తెలుసుకోగలిగిన శుక్రాచార్యుడు కచుడు ఎందుకు వచ్చినాడో తెలుసుకోలేదా? మంచి ప్రశ్న అడిగినాడు. అప్పుడు నేను అన్నాను, కచుడు వచ్చినాడు, విద్య నేర్చుకుంటాను నీ దగ్గర అని వచ్చినాడా? కాదు, కేవలం శిష్యుడిగా చేరడానికి వచ్చినాడు. ఒకవేళ అతను ఆ ఉద్దేశంతో వచ్చినా ఇతను నేర్పించే ఉద్దేశం ఇతనికి లేదు కదా. కానీ ఎప్పుడు నేర్పించినాడు, ఎలాంటి పరిస్థితి ఎదురైనప్పుడు నేర్పించినాడు? శుక్రాచార్యుడు చనిపోతాడనంగా ఇతనికి విద్య నేర్పించినాడు అని సమర్థించిన. ఆవిడ సరే సార్, అలాంటప్పుడు వాళ్ళ కూతురికి నేర్పించి ఉండొచ్చు కదా అన్నాడు. అరే నాయన, ఆడవాళ్ళకి అప్పుడు విద్య నేర్పించే ఇది లేదురా అని అన్న. మరైతే వాళ్ళ శిష్యులు ఉన్నారు కదా సార్ రాక్షసులు, వాళ్ళలో ఎవరికైనా ఒకరికి నేర్పించవచ్చు కదా అన్నాడు. రే రాక్షసులు అతి పిల్లకాయలురా, శివుడు వచ్చి భస్మాసురుడికి ఒక వరం ఇచ్చినాడు. ఏం వరము? ఇతను అడిగినాడు, నేను ఎవరు నెత్తినైతే చేయి పెడతానో వాళ్ళు భస్మం అయిపోవాలని. శివుడు ఇచ్చినాడు. ఆ భస్మాసురుడు ఏం చేసినాడు, నీ నెత్తిన పెడతాను, నువ్వు ఇచ్చింది నిజమా కాదా అని చెప్పని. కాబట్టి ఈ విద్యార్థులు ఇలాంటి ప్రశ్నలు అడుగుతారు కాబట్టి ఉపాధ్యాయుడు తరువుగా ఉండాలి. Okay friends, thank you so much for watching my video. Subscribe చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.